ఓం శ్రీ సాయిరామ్. 1966 డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు నవంబర్ 26వ తేదీన ఇచ్చినటువంటి ఉపన్యాసం తెలుసుకుందాం. సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు బుకపట్టణమునకు వచ్చిన సందర్భంలో ఆ గ్రామంలో స్థాపించినటువంటి గ్రంథాలయ స్థాపన తనకు సంతోషించదగినటువంటి విషయమన్నారు. దుష్ట స్వభావము అనేటువంటి భయంకర రోగపీడితులై మానవులు పరితపించుతున్న ఇప్పటి పరిస్థితుల్లో గ్రంథ పఠనముతో పాటు సత్శీలము యొక్క ప్రబోధ ప్రచారం కూడా అత్యవసరము. రజోగుణమును తమో గుణమును అభివృద్ధి చేసే గ్రంథాలను చదవటం మాని పిచ్చి పిచ్చి ఉద్రేకాలకు చోటిచ్చే పుస్తకాలను తెప్పించక మంచి గ్రంథాలు అంటే ఆత్మవిశ్వాసము, భగవద్ విశ్వాసము, పాపభయము, సర్వజన సమాన ప్రేమ, వీటిని అభివృద్ధి చేసే గ్రంథాలను చదివే ప్రయత్నం చేయండి అని చెప్పి ఆదేశించారు. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.